ఈరోజు రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారిని వాళ్ళ ఆఫీసులో కలవడానికి వెళ్ళడం జరిగింది మా KKC టీం అందరితో. ఎందుకంటే మా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఈరోజు ఆర్టీసీ కార్మికులు వాళ్ళ జీవితాలు ఎంత దయనీయంగా ఉన్నాయంటే చెప్పడానికి చాలా బాధాకరం. నార్మల్గా మీరు పెన్షన్ ఇచ్చే నార్మల్గా పెన్షన్ ఇచ్చే మీరు నాలుగు వేలు ఇస్తుంటే, ఈ ఆర్టీసీ కార్మికులు రాత్రులనగా పగలనక మన కోసం అంత కష్టపడుతుంటే వాళ్ళకి మీరు వాళ్ళకి మీరు ఇచ్చింది కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే పెన్షన్. ఇది ఏం సరిపోతాయండి? ఈ రోజుల్లో ఒక ఫ్యామిలీ హోటల్కి వెళ్ళి భోజనం చేయాలంటేనే వెయ్యి రూపాయలు అయిపోతుంది. ఆ వెయ్యి రూపాయలతో వాళ్ళ జీవనాధారం ఎలా గడుస్తుందండి? అట్లాగే డీలక్స్ బస్సుల్ని తీసేయడం వల్ల ఆర్టీసీ కార్మికులు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళడానికి వాళ్ళదని ఛార్జీ పెట్టుకోవడానికి వెళ్ళాల్సి వస్తుంది. డీలక్స్ బస్సులు తీసి ఆ ప్లేస్లో అల్ట్రా డీలక్స్, సూపర్ లగ్జరీలు వేసారు. కానీ వీళ్ళ దగ్గర కానీ ఆర్టీసీ కార్మికుల దగ్గర కానీ డబ్బులు తీసుకోవడం ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఈ విషయం ఈ విషయం కూడా మీరు పరిగణనలో తీసుకోవాలి. రేపు ఆగస్టు పదిహేనున మీరు ఏదైతే మహిళలకు ఉచిత బస్సు పెడుతున్నారో అందులో ఈ జీవో కానీ తీసుకొని రావాలి. సుమారు ఏడు వేల మంది ఆర్టీసీ కార్మికులు ఈ ఈ ఈ పద్ధతి వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది కానీ మీరు పరిగణనలో తీసుకొని వాళ్ళ అల్ట్రా డీలక్స్ అయినా సూపర్ లగ్జరీ అయినా ఉచితంగా ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళడానికి ఉచిత సర్వీసు వాళ్ళకి కానీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే మీరు ఏదైతే ఈ మహిళలకి ఉచిత బస్సు సర్వీస్ అని పెట్టారో, మరి అట్లాంటైతే కొత్త జాబులు క్రియేట్ చేయాలి కదా మీరు. మరి ఈ రోజుకి జాబ్ అలాట్మెంట్ లేదు. కొత్త డ్రైవర్లు కావాలి, క్లీనర్లు కావాలి, టెక్నీషియన్లు కావాలి. మళ్ళీ మీరు బస్సులు తీసుకుంటున్నారు. మరి ఈ రోజుకి ఆ పోస్టింగ్లు అనేది మీరు ఇంతవరకు ఇవ్వలేదు. దాని గురించి దాని గురించి కానీ మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మీరు జాబ్ జాబ్లు క్రియేట్ చేయాలి. చాలా జాబులు పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్రం మొత్తం మీరు పెంచిన బస్సులకి అయితే మీ టెక్నీషియన్లు ఉండాలి, డ్రైవర్లు, మొత్తానికి మీరు కొత్త జాబ్ అలాట్మెంట్ తీసుకొని రావాలి. అట్లాగే ఇంకా చాలా ప్రాంతాల్లో బస్ సర్వీసులు లేవు. ఉదాహరణకి దర్శి నియోజకవర్గం, దర్శి నియోజకవర్గంలో ఒక మండలం దొనకొండ అనే ఒక మండలంలో సుమారు నలభై వేల ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఈ నలభై వేల ప్రభుత్వ భూములు మీరు పరిగణలో తీసుకొని ఇండస్ట్రియల్ కారిడార్గా అనౌన్స్ చేశారు కాబట్టి అక్కడికి సందర్శించడానికి, చూడడానికి ఎంతోమంది వెళ్ళాలనుకుంటారు. మరి దానికి బస్ సర్వీస్ లేకపోతే ఎలా వెళ్తారు? బస్ రూటే లేదు. మీరు ఆ దొనకొండకి ఏదైతే ఇలా దొనకొండ నుంచి వయా వినుకొండ, విజయవాడకి బస్ సర్వీసులు ఇవ్వాలి. అట్లాగే తాళ్ళూరు మండలం నుంచి వినుకొండ, నర్సరావుపేటకి హాస్పిటల్స్కి ఎంతోమంది మహిళలు వెళ్తుంటారు, కానీ అక్కడ బస్ సర్వీసులు లేవు. అక్కడ కానీ మీరు బస్ సర్వీసులు కల్పించాలని చెప్పి ఈ విధంగా మీకు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.